అందరికీ ప్రైజ్ లార్డ్. సీయోను పాటల పుస్తకాల్లో ఆరాధించెదా నిన్ను మది పొగడేదా ఆ పాటను హార్మోనియంతో ఎడమ చేత్తో ఏ విధంగా వాయించాలో చూసుకుంటామండి. హార్మోనియంను కీబోర్డును కుడి చేత్తో వాయించడం సులభంగా ఉంటుంది. అయితే ఎడమ చేత్తో హార్మోనియం కీబోర్డు వాయించాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. చూడండి, కొందరు ఎడమ చేతి కూడా కీబోర్డు హార్మోనియం వాయించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆ పాటను ఏ విధంగా మనం ఎడమ చేత వాయించాలో నేర్చుకుంటాం. ఈ పీక్లలో ఒక తక్కువ స్థాయిలో ఆ పాటను మనం చూసుకుంటాం. ఈ పీకలలో ఈ పాట ఉంటుంది చూడండి. ఆరాధించేదా నేను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. మళ్ళీ చూడండి ఇక్కడ నుంచి. ఆరాధించెదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. మార్గము నీవే సత్యము నీవే, మార్గము నీవే సత్యము నీవే, జీవము నీవే నా ప్రభువా, జీవము నీవే నా ప్రభువా. ఇది పల్లెవండి. ఈ ఈ అన్ని ఏళ్ళతో కలిపి వాయించుకుంటే ఎట్లుంటుందో చూడండి. ఆరాధించెదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. మార్గము నీవే సత్యము నీవే, మార్గము నీవే సత్యము నీవే, జీవము నీవే నా ప్రభువా. ఇది పల్లెవండి. చరణం. విస్తారమగు వ్యాపకములతో విడచితిని సహవాసమును, విస్తారమగు వ్యాపకములతో విడచితిని సహవాసమును, సరిదిద్దితివి నా జీవితము, సరిదిద్దితివి నా జీవితము నిన్ను సేవింపను నేర్పిన ప్రభువా, నిన్ను సేవింపను నేర్పిన ప్రభువా. ఈ చరణాన్ని ఈ చరణాన్ని మనం అన్ని ఏళ్ళతో కలిపి పాడుకునేట్టు చూడండి. విస్తారంబగు వ్యాపకములతో విడచితిని సావాసమును, విస్తారంబగు వ్యాపకములతో విడచితిని సావాసమును, సరిదిద్దితివి నా జీవితము, సరిదిద్దితివి నా జీవితము, నిన్ను సేవింపగా నేర్పిన ప్రభువా, నిన్ను సేవింపను నేర్పిన ప్రభువా, ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను నిరతము. ఈ విధంగా అండి ఈ ఎడమ చేతి ఈ విధంగా వాయించుకోవచ్చు.